అందరికీ నమస్తే అండి. మన దేశంలో వ్యవస్థల్లో ఉన్న లోపాలు అండ్ రాజకీయంగా అంతర్గత రాజీ ఫార్ములాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు అప్పుడప్పుడు సామాన్యులకు న్యాయం దక్కదు అని అనిపిస్తుంది. సమన్యాయం, సామాజిక న్యాయం లేదా సామాన్యులకు న్యాయం సులువుగా దక్కడం ఇవన్నీ కూడా మాటలకే పరిమితమేమో, చేతల్లో ఉండవేమో అనిపిస్తుంది. లేదు లేదు సామాన్యులకు న్యాయం దక్కాలి, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం కదా అని అనుకుంటే అసలు అత్యున్నత స్థాయిలో ఉన్న వ్యక్తికే న్యాయం జరగనప్పుడు ఇంకా సామాన్యులకి ఏం జరుగుద్ది అనే కొత్త అనుమానాలు, కొత్త ప్రశ్నలు, కొత్త సందేహాలు వస్తుంటాయి. ఉదాహరణ రఘురామకృష్ణరాజు గారి కేసే. ఎస్, రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్, గతంలో ఎంపీగా పనిచేశారు. ఆయనకు సినిమా సెలబ్రిటీలు తెలుసు, పొలిటికల్ సెలబ్రిటీలు తెలుసు, కార్పొరేట్ సెలబ్రిటీలు తెలుసు. తెలుగు ప్రముఖ వ్యక్తుల్లో ఆయన కూడా ఒక స్థానంలో ఉంటారు. అండ్ ఢిల్లీ లెవెల్లో కార్పొరేట్, బిజినెస్, పొలిటికల్ అన్ని రకాలుగా తెలిసిన వ్యక్తి. ఆయన అందరూ ఎంపీగా అయిన తర్వాత అందరికీ తెలిసి ఉండొచ్చు, కానీ ఆయన ఎంపీ అవ్వక ముందే, అంతకంటే ఒక 10-15 ఏళ్ల ముందే ఢిల్లీ స్థాయిలో ఆయన పరిచయాలు విస్తృతంగా ఉన్నాయి. సో అటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి, పోలీసులు అనధికారికంగా కస్టడీలోకి తీసుకొని కాళ్ళ మీద విపరీతంగా కొడితే ఆయన ఆ బాధను అనుభవించి 3.5 ఏళ్ళు 3 ఏళ్ళు మౌనంగా భరించి తర్వాత తన ప్రభుత్వం, తను భాగస్వామిగా ఉన్న ప్రభుత్వం, తను ఇటుక ఇటుక పేర్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా తనకు న్యాయం జరగలేదంటే ఆ మానసిక వేదన ఎంత దారుణంగా ఉంటుంది. సో ఆ ఆవేదన అనుభవిస్తున్నది రఘురామకృష్ణరాజు గారు. ఆ ఆవేదనకు కారణమైంది గత ప్రభుత్వం ప్లస్ ఈ ప్రభుత్వం కూడా ఒక రకంగా. ఎందుకంటే ఆయన కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో, అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన వారం రోజుల్లోనే ఆయన గుంటూరులో ఫిర్యాదు చేశారు. మీకు గుర్తుంటే జూన్ 4వ తేదీ 2024న ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఆయన జూన్ 20నో 18 అరౌండ్ ఆ తేదీల్లో గుంటూరులో ఫిర్యాదు చేశారు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో. నన్ను ఇలా కస్టడీలోకి తీసుకొని అనధికారికంగా నన్ను టార్చర్ చేశారు, కొట్టారు, దీని మీద చర్య తీసుకోండి అని. ఇందులో అప్పట్లో అంటే ఈ ఘటన జరిగినప్పుడు కీలకంగా వ్యవహరించిన వ్యక్తి అప్పుడు సిఐడి డీజీగా ఉన్న పివి సునీల్ కుమార్ గారు. పివి సునీల్ కుమార్ గారు ఆ కేసులో అప్పటి నుంచి కీలకం ఆయనే. సో అప్పుడు ఈ కేసు విచారణ స్వీకరించిన వ్యక్తులందరూ అది విచారణ జరిగింది. అండ్ ఎవరైతే రఘురామకృష్ణరాజు గారు గుండెల మీదకి కొట్టారనే ఆరోపణలు ఉన్నాయి, ఆ తులసిబాబు అనే వ్యక్తిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు, విచారించారు, మళ్ళీ ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. సో ఈ కేసులో ఆయన ఫైట్ చేస్తూనే ఉన్నాడు.
జరుగుతూనే ఉంది. సో ఇన్నాళ్ళు పివి సునీల్ కుమార్ గారి జోలికి వెళ్ళలేదు, ఆయనకు నోటీసులు కూడా ఇవ్వలేదు. సో కేసు ఇంకా కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోయిందేమో, ఇంకా కేసు మర్చిపోయారేమో, ఏమైనా అంతర్గతంగా పైరవీలు జరుగుతున్నాయేమో, సునీల్ కుమార్ గారిని కాపాడడానికి కొన్ని శక్తులు ఏమైనా రంగంలోకి దిగాయేమో అని అనిపించింది. అందులో అది కూడా నిజమే. అందుకే ఈ కేసు ఇన్నాళ్ళు లేట్ అయింది. అసలు ఈ కేసు ఈ సంవత్సరంన్నర నుంచి తేలకపోవడానికి కారణం కూడా అదే. ఈ కేసును రాజీ చేసుకోవడానికి, రాజీకి రావడానికి రఘురామకృష్ణరాజు గారి మీద విపరీతమైన ఒత్తిళ్ళు. కానీ ఆయన పర్సనల్గా ఈగోకు వెళ్ళి లేదు లేదు ఈ కేసును నేను రాజీ చేసుకుంటే ఇంక నేను ఉన్నా లేనట్టే, నేను మాత్రం రాజీ పడనని చెప్పి ఆయన మొండిగా ఫైట్ చేసి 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 చివరికి ఆ కేసుని అలా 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 నెమ్మదిగా కదిలిస్తున్నారు. సో తాజాగా ఏం జరిగిందంటే ఈయనకు నోటీసులు వచ్చాయి. డిసెంబర్ 4వ తేదీన సిసిఎస్ పోలీస్ స్టేషన్కు మీరు విచారణకు హాజరవ్వండి నేరుగా అని చెప్పి పివి సునీల్ కుమార్ గారికి నోటీసులు వచ్చాయి. ఈ కేసులో అతిపెద్ద కదలిక అనుకోవచ్చు. ఈయన వరకు వచ్చారంటే ఈయనే కీలకం. అప్పుడు సిఐడి డీజీగా పనిచేసింది ఈయనే కదా, సో అత్యున్నత స్థాయిలో ఉన్నది ఈయనే కదా బాస్. సో ఈయనకు అన్నీ తెలుసు. ఈయనే వీడియో కాల్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారికో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికో వీడియో కాల్ చేసి చూపించారు రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన విషయం, ఆ కాళ్ళు కూడా ఇలా కందిపోయాక చూపించారు ఆయనే అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ఆరోపిస్తూ ఉంటారు. సో దీనిలో వాస్తవం ఏంటి అని తెలియాలంటే ఈయన విచారణ జరగాలి. ఇన్నాళ్ళు ఆయన విచారణ జరగలేదు కాబట్టి ఇంక లేదేమో, కేసు క్లోజ్ చేస్తారేమో అనిపించింది. కానీ లేదు, కేసు లైవ్లోనే ఉంది, బతికే ఉంది, ఒత్తిళ్లకు తలొగ్గట్లేదు అని నిరూపించుకోవడానికి దానిలో భాగంగా ఈ డిసెంబర్ 4వ తేదీన పివి సునీల్ కుమార్ గారిని విచారణకు పిలిచారన్నమాట. సో ఈ కేసులో ఏం జరుగుద్ది? PV Sunil Kumar as usual ఆయన ఏమీ తప్పు ఒప్పుకోరు. చేసిన తప్పు ఒప్పుకునేంత స్వచ్ఛమైన మనసు, అంత మంచితనం ఎవరిలో ఉండదు, అతి మంచితనం. సో అప్పుడు ఆయన చెప్పాల్సిన వెర్షను చట్టపరంగా లీగల్గా ఎలా తప్పించుకోవచ్చు అనేది ముందుగానే ఆయనకు తెలుసు కాబట్టి ఆయన దానికి తగ్గట్టే వాంగ్మూలం ఇస్తారు. సో ఆయన ఇచ్చిన వాంగ్మూలాన్ని పోలీసులు ఎలా చూస్తారు, ఎలా ట్రీట్ చేస్తారు అనేది చూద్దాం. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి. మీకు లడ్డూ పల్లెం అని తెలిసే ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే లడ్డూలు అంటే మీరు బుక్ చేసుకుంటే ఇదిగోండి మీకు ఇలా వస్తుంది అనమాట. అంటే ప్యాకింగ్ కార్పొరేట్ లెవెల్ ఎంత బాగుందో చూడండి. ప్యాకింగ్ కానీ, డెలివరీ సిస్టమ్ కానీ, ప్లస్ వాళ్ళు వాడే ingredients quality, taste and healthy ingredients అన్నీ కూడా బాగుంటాయి. మంచి రివ్యూస్ ఉన్నాయి అందుకే. సో మీకు వీలైతే laddupallem.com అనే సైట్ విజిట్ చేయండి.
సో laddupalem.com అనే సైట్ విజిట్ చేయండి. ఇక్కడ 9997839994 అనే నెంబర్కైనా మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. 10% డిస్కౌంట్లు ఉంటాయి. ఎనీ టైం 10% డిస్కౌంట్లు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ డెలివరీ. సో వీళ్ళ దగ్గర ఏమి ఉంటాయంటే మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, మిల్లెట్ ఫుడ్స్, మిల్లెట్స్, అలాగే డ్రై ఫ్రూట్స్తో, నట్స్తో అండ్ సీడ్స్తో చేసిన లడ్డూలు, ఇలా భిన్నమైన ఒక 20-25 రకాల లడ్డూలు ఉంటాయి. వాటితో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి. దాంతోపాటు మీకు పౌడర్స్, ఏబీసీ పౌడర్ అంటే apple beetroot carrot powder and amla beetroot carrot powder, ఇట్లాంటివన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇదిగోండి. అలాగే veg and non veg pickles, cauliflower pickle, chicken pickle, boneless, అలాగే dates powder, drumsticks pickle, dry fruits laddu, గోందు లడ్డు, గోధుమ లడ్డు, జింజర్ పికిలు, గవ్వలు, ఇలా flax seeds laddu, dry fruits పూతరేకులు, ఇలా మీకు కావాల్సినవి అన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి. సో వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి. 10% డిస్కౌంట్ అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ. Thank you.